తామర పువ్వును ఎక్కువగా మనము పూజలలో వాడుతాము. ఈ పువ్వులకు రేకులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇది మానవ మనస్సుకు, శరీరానికి, ఆత్మకు స్వచ్ఛంగా కనిపిస్తుంది. బురద నుండి ఉద్భవించే ఈ పువ్వులు ఒక వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానోదయము, అంత సౌందర్యము అభివృద్ధి చెందడానికి సహాయపడతాయి. ఈ ఆధ్యాత్మిక పరంగా మన దేవతలందరికీ ఈ పువ్వులు అంటే చాలా ఇష్టము. ప్రార్థన సమయంలో భగవంతునికి ఈ తామర పువ్వులను సమర్పిస్తాము. ముఖ్యంగా సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి ఈ తామర పువ్వు అంటే చాలా ఇష్టము. మనము ఆయా దేవతల ఫోటోలు చూసినప్పుడు కూడా పట్టుకుని ఉన్నట్టుగా కనిపిస్తాయి. తామర పువ్వును కొన్ని సంస్కృతులలో సంతానోత్పత్తిగా, పునరుత్పత్తిగా, జీవిత చక్రాన్ని సూచిస్తుంది. నీటిలో వికసించే పువ్వులతో అనుబంధము సమృద్ధి, సృష్టి, ఉనికి కొనసాగింపుగా సూచిస్తుంది. వివిధ సంస్కృతుల వాళ్ళు ఆధ్యాత్మిక సాంప్రదాయాలకు వాళ్ళకి లోతైన అనుబంధం కలిగి ఉంది. స్వచ్ఛత, జ్ఞానము, అందము, ఆధ్యాత్మిక ఎదుగుదల, సవాళ్లను అధిగమించడానికి, ఉన్నత స్పృహను స్వీకరించడానికి సామర్థ్యాన్ని గుర్తు చేసేందుకు పనిచేస్తుంది. పువ్వులు పగటిపూట వికసించడం వలన బలము, స్థితిస్థాపకత మరియు పునర్జన్మకు చిహ్నాలుగా గుర్తిస్తాము. వివిధ శుభకార్యాలలో ఈ పువ్వుని సమర్పించడము మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ముఖ్యంగా సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పువ్వులను సమర్పించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయనేది మనకు నమ్మకము. తామర పువ్వులోని గింజలను కూడా మనము మాలగా తయారు చేసి లక్ష్మీదేవికి సమర్పిస్తాము. తామర పువ్వు కాడలను కూడా మనము తినవ తింటాము. ఇంకా తామర పువ్వు యొక్క స్వచ్ఛతకు నిదర్శనము. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు తామర పువ్వుతో లక్ష్మీదేవిని పూజిస్తే మనకు డబ్బు సమస్యలు ఉండవు. తర్వాత విష్ణుమూర్తికి కూడా ఈ పువ్వు అంటే చాలా ఇష్టము. ఈ తామర పువ్వు అనేది లక్ష్మీదేవికి ఆసనంగా ఉండడం వలన డబ్బును ఆకర్షించే శక్తి ఉంటుంది. మరి తామర పువ్వుతో లక్ష్మీదేవిని మనము అందరము పూజించుకుందాము. ముఖ్యంగా తామర పువ్వులతో పూజ చేసినప్పుడు మనలోని నెగటివ్ ఎనర్జీని దూరం చేసే గుణం ఉంటుంది. కాబట్టి పదకొండు శుక్రవారాలు తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించడం వలన మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అమ్మవారి పాదాల దగ్గర ఉంచడం వలన మనకు అంతా మంచి జరుగుతుంది. Thank you for watching the video.